రేపు పరివర్తన ఏకాదశి బుధవారం అండి. చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు ఇంటిలోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని ఈ రంగు ఈ కూర వండితే చాలండి, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. వద్దన్నా సరే ధనం వస్తుంది, కోటి జన్మల పుణ్యమైతే లభిస్తుంది. మరి ఈ రోజున ఎవరైతే ఈ కూర తింటారో వారికి ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి, ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. మీ యొక్క సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కూరనైతే తినాలి, అందరూ కూడా ఈ కూరని వండాలండి. అలా ఈరోజు ఈ కూర వండడం వలన, తినడం వలన ఏంటంటే ఆ విష్ణుమూర్తి యొక్క, ఆ నారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుందండి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ ఏకాదశి రోజున ఏ కూరను మనం తినాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ మనము వచ్చేసేటప్పటికి పరివర్తన ఏకాదశి మనకి ప్రతి మాసంలో కూడా రెండు పక్షాలు అంటే ఒక్కొక్క పక్షంలో ఒక్కొక్క ఏకాదశి, అది కృష్ణ ఉంటుందనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి ఏకాదశి కూడా విశేషమైనటువంటి ఫలితాలను అయితే కలిగి ఉంటుందండి. అలా భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి, లేకపోతే పార్శ్వ ఏకాదశి, లేక వామన ఏకాదశి అంటారు. అయితే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలో జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమ వైపు నుంచి కుడివైపుకు తిరుగుతారండి. ఆ స్వామి ఒకవైపు నుంచి మరొక వైపుకు పరివర్తనం చెందేటువంటి ఏకాదశి కాబట్టి దీన్ని పరివర్తన ఏకాదశి అంటారండి. పరివర్తన అంటే మార్పు అని అర్థం అండి. ఈ రోజుని ఆ శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళ లోకానికైతే పంపించడం జరుగుతుంది. ఈ పరివర్తన ఏకాదశి రోజున వామనావతారాన్ని పూజించడం వలన ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సేవిస్తే కలిగేటువంటి ఫలితం అయితే కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పరివర్తన ఏకాదశి రోజున వచ్చేటువంటి ద్వాదశి వామన జయంతి. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు కలుగు తీరుతాయని చెప్పేసి నమ్మకం. ఈరోజు వైష్ణవాలయాలు అంటే వెంకటేశ్వర స్వామి వే కానీ విష్ణు రాముని వారి గుడికి కానీ వెళితే చాలా మంచిది. విష్ణు నామంతో జాగరణ చేయడం వల్ల ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇలా పరివర్తన ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల లేమి అనేటువంటిది లేకుండా ఉంటూ పోతుంది అని చెప్పేసి చెప్తారు. అంతేకాదండి, ఈ ఏకాదశిని ఆచరించినట్లయితే వివిధ రకాల కారణాల వల్ల అసంతు అసంపూర్తిగా ఆగిపోయిన పనులు నెరవేరుతాయి. ఆ శ్రీకృష్ణుడితో ఓ కృష్ణ, ఈ భాద్రపద ఏకాదశి గురించి చెప్పమని చెప్పేసి అడగడం అయితే జరుగుతుందండి. అది పాటించడం వలన మనకి ఏం కలుగుతుంది, లాభం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని అడుగుతారండి. దానికి శ్రీకృష్ణుల వారు అతనితో ఇట్లా చెప్తారు, భాద్రపద శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరేంటంటే పార్శ్వ ఏకాదశి. ఇది చాలా శుభకరమైనటువంటిది. ఈ ఏకాదశి అనేది మన మనిషికి మోక్షాన్ని ప్రసాదించి సమస్త పాపాలను తొలగిస్తుంది. ఈ ఏకాదశి మహిమను విన్నంత మాత్రం చేతనే మనిషి యొక్క అన్ని రకాల పాపాలు పోతాయే. మరి ఏకాదశి పాలన వలన కలిగేటువంటి పుణ్యం చాలా యజ్ఞ మనం యజ్ఞం చేసేదానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని లభిస్తుందండి. ఈ ఏకాదశి రోజున ఆ శ్రీ వామదేవుణ్ణి భక్తితో అర్చించేటువంటి వాళ్ళు ముల్లోకవాసుల చేత అర్చించబడతారండి. పద్మాక్షుడగు విష్ణుమూర్తి ఈ రోజున ఆరాధించేటువంటి వాళ్ళు నిస్సందేహంగా వైకుంఠానికి వెళ్ళడం జరుగుతుంది. శయనించి ఉన్నటువంటి భగవంతుడు ఈ ఏకాదశి రోజున ఎడమ వైపు నుంచి కుడి వైపుకు జ తిరగడం అయితే జరుగుతుంది. అందుకే దీనికి పార్శ్వ పరివర్తన ఏకాదశి అని పేరు రావడం జరిగింది అని చెప్తారు. అది విన్న ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ జనార్దన, నువ్వు చెప్పిన దాన్ని విన్నప్పటికీ కూడా మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఓ దేవదేవ, నీవు ఏ విధంగా శయనిస్తావు, ఏ విధంగా పక్కకు ఒద్దుగిల్లుతావు, నీ బలిచక్రవర్తిని ఏ విధంగా శిక్షించావు, వీటన్నింటికీ సమాధానం చెప్పేసి నాకు ఉన్నటువంటి సందేహాన్ని నివృత్తి చేయమని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఆ దానికి ఆ శ్రీకృష్ణుల వారు, ఓ రాజకేశరి, త్రేతాయుగంలో బలి అనేటువంటి భక్తుడు ఒకడు ఉండేవాడు. అతని గురువు శుక్రాచార్యుడు. బలి రాక్షస కులంలో జన్మించినప్పటికీ కూడా అతను నిత్యము నన్ను పూజిస్తూ స్తుతిస్తూ ఉండేవాడండి. అతను బ్రాహ్మణులను కూడా అర్చించేవాడు, యజ్ఞాలు చేసేటువంటి వాడు. ఈ ప్రకారంగా అతను తపోకాలంలోనే ప్రభావపూర్ణుడై ఇంద్రుణ్ణే పరాజితుణ్ణి చేయడం జరిగింది. రాజ్యాన్ని హస్తగతం చేసుకుంటాడు. అప్పుడు ఇంద్రుడితో పాటు అందరూ కూడా ఋషులందరూ కూడా నన్ను ఆశ్రయించడం జరుగుతుంది. వారి ప్రార్థనకి నేను వామన రూపంలో అవతరించి బలి మహారాజు యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళడం జరిగింది. నేను బాలబ్రాహ్మణ రూపంలో వెళ్ళి బలిని మూడు అడుగుల నేలను దానం అడగడం జరిగింది. అప్పుడు బలిచక్రవర్తి తన గురువు చెప్పినా వినకోకుండా కేవలం మూడు అడుగుల నేలను కాక ఇంకా ఏదైనా సరే కోరుకోమని చెప్పేసి అడగడం జరుగుతుంది. అడిగిన దాంతోనే సంతృప్తి చెందుతానని చెప్పేసి నేను నిశ్చయం ప్రదర్శించాను. దాని ఇంకా సంకోచం ఏమీ లేకుండా బలి మహారాజు అతని భార్య అయినటువంటి వింధ్యావళి నాకు మూడు అడుగుల నేలను దానం ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను వామన రూపంలోనే క్రమంగా శరీరాన్ని పెంచి ఒక అడుగుతో సమస్త లోకాలను కూడా నేను ఆక్రమించా. రెండవ అడుగుతో గ్రహ మండలాలతో పాటు సమస్త ఆకాశాన్ని నేను ఆక్రమించాను. మూడవ అడుగుకి స్థానం చూపించమని చెప్పేసి అడిగితే తన స్థిరాన్ని స్థానంగా చూపించారు. అలా వామనదేవుడైన నేను బలి చక్రవర్తి శిరం పైన ఉంచాను. ఆ చక్రవర్తి వినమ్రతకు మెచ్చినటువంటి నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ ఏకాదశి రోజు అంటే ఈ భాద్రపద శుక్ల పక్ష ఏకాదశి రోజుని ఆ శ్రీ వామన దేవుని విగ్రహము బలి మహారాజు యొక్క గుళ్ళ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ రోజున ఆ రూపం అనంత శేషతల్పం పైన క్షీరసాగరంలో ప్రతిష్ఠించడం అయితే జరిగింది. భగవానుడు శయన ఏకాదశి నుంచి ఉత్థాన ఏకాదశి వరకు నాలుగు నెలల పాటు శయనిస్తారు. ప్రతి ఒక్కరూ భగవంతునికి ఈ నాలుగు నెలలు విశేషార్చన అయితే చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చేటువంటి ప్రతి ఏకాదశిని ఏదో విధ విధిగా పాటించాలి. ఈ ఏకాదశి ద్వారా మనిషి యజ్ఞ ఫలాన్ని పొందుతాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజు మనము తులసి ఆకులు తీసుకుని స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని స్నానం చేయడం వలన ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలుగుతుందండి. అంతేకాకుండా మీ శరీరంలో ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. మీ దేహానికి నూతన శక్తి కలుగుతుంది. దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. ఈ విధంగా మీరు కనుక స్నానం చేస్తే మీ యొక్క నాడీ వ్యవస్థ, శరీరము తులసిలో ఉన్నటువంటి ఔషధ గుణాలను కలగచేసే నూతన శక్తినిస్తాయి. సో ఇంతటి పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇట్లా స్నానం చేసేటప్పుడు బకెట్లో గుప్పడు తులసి ఆకులు వేసుకుని పసుపు కూడా వేసుకుని చేయండి. చిటికెడు పసుపు. తులసి ఆకులు అయితే అందరి బాటి అందరికీ అందుబాటులో ఉంటాయి కదా. తులసితో స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. ఇక ఇంత పవిత్రమైనటువంటి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు దొండకాయ కూరనైతే వండుకోవాలండి. ఈరోజు అందరూ కూడా దొండకాయ కూర తింటే చాలా మంచిది. ఈరోజు దొండకాయ కూరను తింటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. దొండకాయతో పాటు ఈ రోజున ఉలవలతో చేసినటువంటి కూరలు తిన్నా కూడా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఉలవలతో చేసినటువంటి కూర అంటే ఉలవచారు, పప్పు, ఉలవల కూర ఇట్లా ఏదైనా సరే ఉలవలకు సంబంధించి ఏదైనా సరే చేసుకుంటే మంచిది. ఈ రోజున దొండకాయ కూర కానీ ఉలవల కూర కానీ తింటే మంచిదండి. దొండకాయను కూర వండుకుని తినవచ్చు, లేకపోతే పచ్చడైన పచ్చడి రూపంలో అయినా తినచ్చు. ఈ ఏ రూపంలో అయినా సరే దొండకాయనైతే చేసుకోవచ్చండి. ఏ రకంగా అయినా సరే మనం ఈ ఈ రూపంలో అయినా సరే దొండకాయను తిన్నప్పటికీ కూడా మన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం వస్తుంది. లేకపోతే మీరు ఉలవలతో ఏది వండుకుని తిన్నప్పటికీ కూడా ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహము కలుగుతుంది. దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఎందుకండి అంటే ఉలవలు అంతటి శక్తినిస్తాయండి. ఈ ఏకాదశి రోజు ఉలవలతో చేసినటువంటి ఆహారం తినాలని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని దొండకాయ కూరను కానీ ఉలవల కూరను కానీ వండాలి. అందరూ ఈ కూరను తినాలి. ఆ విధంగా చేయటం వల్ల ఆ విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ దేవి యొక్క అనుగ్రహము కలిగి మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు ఇవన్నీ తొలగిపోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యము లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ కూరలు వండండి, తినండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
ఇక పొరపాటును కూడా ఈ ఏకాదశి రోజు నాన్ వెజ్ తినకండి. గుడ్డు, చికెను, మటను ఇట్లాగా నాన్ వెజ్కి సంబంధించినటువంటి ఏ ఐటెం కూడా తినకూడదు. గుడ్డును నాన్ వెజ్ కాదని చెప్పేసి తింటుంటారు, కానీ గుడ్డు కూడా నీచే కాబట్టి ఈ ఏకాదశి రోజున గుడ్డును మాత్రం తినకండి. కాబట్టి ఈరోజు మాంసాహారం అయితే వండకండి, తినకండి. ఇంటిలోనే కాదండి, మీరు బయట కూడా నాన్ వెజ్ని అయితే తినకండి. ఎందుకంటే మనం రెస్టారెంట్స్లో, బజారుల్లో, నూడిల్స్ బళ్ళ దగ్గర, బజ్జీ బ ఇట్లా ఎక్కడా కూడా మీరు బయట అనేసి కూడా తినకండి. అసలు కూరల రూపంలోనే కాదండి, ఎక్కడ ఏ రకంగా కూడా మీరు తినకండి. ఏ రూపంలో కూడా పిజ్జా, బర్గర్స్ రూపంలో కూడా ఈవెన్ వాటిని అయితే అస్సలు తీసుకోకుండా ఉంటే. ఈరోజు ఈరోజు కేక్ను కూడా తినకండి. ఎందుకంటే కేక్లో కూడా గుడ్డు కలుస్తుంది కాబట్టి అది కూడా మనకి మంచిది కాదండి. ఇట్లా ఈ రోజున ఈ ఏకాదశి రోజున ఏ రూపంలో కూడా నాన్ వెజ్ అనేది తినకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు కాదని తిన్నారంటే దేవతల యొక్క ఆగ్రహానికి మనం గురి కావాల్సి వస్తుంది. మనం ఎన్నిటి పని పూజలు చేసినా కూడా మనకి ఫలితం రాదండి, దరిద్రం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆహార నియమాలను అయితే ఖచ్చితంగా పాటించండి. ఈ ఏకాదశి రోజున చేసేటువంటి విష్ణు పూజకి కూడా విశేష ఫలితం అయితే పొందగలుగుతాం. కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పకుండా ఆ విష్ణుమూర్తిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించండి. ఈరోజు చేసేటువంటి పూజ ఆడవాళ్ళు తలస్నానం చేసి పసుపు చల్లు నీళ్లు చల్లుకుని ఇంట్లో స్వామివారికి పూజ చేసుకోండి. ఆ స్వామికి ఇష్టమైనటువంటి వాటిల్లో తులసి దళాలు అనేవి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా తులసి దళాలను పెట్టుకోండి. మీ పూజ గదిలో ఉన్న స్వామివారి ఫోటో ముందు ఖచ్చితంగా తులసి దళాలు పెట్టి పూ పూజ చేయండి. ఈరోజు ఖచ్చితంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేయండి. ముఖ్యంగా స్వామి పూజలో ఖచ్చితంగా పిండి దీపం అయితే వెలిగించే ప్రయత్నం చేయండి. అప్పుల సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు పదకొండు యాలకులను ఒక మాలగా చేసి యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను మనం స్వామివారి ఫోటోకు కూడా వేయాల్సి ఉంటుంది. ఈరోజు స్వామివారికి యాలకుల మాల సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంకా స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కనైనా సరే నివేదించాలి. ఇక ఏకాదశి స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేయాలి. చివరిగా స్వామివారికి హారతిని ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అది కూడా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తే చాలా మంచిది. ఈ విధంగా పూజ చేసుకుని ముఖ్య నియమాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి స్వామి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం అనేది లభిస్తుందండి. ఈరోజు ఖచ్చితంగా మీరు ఆ స్వయం స్వామికి పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఈరోజు పసుపు రంగు దుస్తులను ధరిస్తే మంచిది. అండ్ అలానే మనం పూజలో ఉపయోగించేటువంటి తులసి దళాలను ఏకాదశి రోజు కోయకూడదు కాబట్టి ముందు రోజునే కోసేయాలి. ఏకాదశి రోజున నూనె కూడా అస్సలు రాసుకోకూడదండి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే ఆయుక్షీణం అని చెప్పేసి చెప్తుంటారు. సో మీరు మీ ఇంటిలో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఉన్నాయి, మేము బాధపడుతున్నామంటే ఇంటిలో ఖచ్చితంగా ఇంటి ముందు గుమ్మాలలో నిమ్మకాయలు కూడా కట్టుకునే ప్రయత్నం చేయండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఏకాదశి రోజున పసుపు వస్త్రం తీసుకుని లవంగాలు వేసి మూట కట్టి బీరువాలో పెట్టుకోండి, ఇంకా మంచిది. ఏకాదశి రోజున ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోనికి విపరీతంగా డబ్బు అయితే లభిస్తుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున వీలైతే విష్ణు ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తే కూడా చాలా మంచిదండి. ఈ ఏకాదశి రోజున ఇంటిలో పూజ చేసేటువంటి వాళ్ళు ఉల్లి వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను అయితే అస్సలు తినకూడదండి. ఈ విధంగా శ్రీ పదకొండు సార్లు శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననేటువంటి మంత్రాన్ని కూడా పఠించినట్లయితే చాలా మంచిదండి. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.